హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నిండు నూరేళ్ళ సాహసంలో ఏమవుతుందంటే, ఇంకా రణవీర్ పిల్లల్ని చంపడానికి అని చెప్పి బయట ఒక మనిషిని కాపలాగా పెడతారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎప్పుడు బయలుదేరుతున్నారు అని అని చెప్పి ఇంకా వాళ్ళు బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే రణవీర్ నువ్వు అమర్కి తో కనిపించకుండా వచ్చేయని చెప్పి ఆ ఇన్ఫార్మర్తో చెప్తూ ఉంటారు. ఇంకా అమర్ ఒకసారిగా కార్ని ఆపుతాడు. ఎందుకో మరి అది చూపించరు. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందంటే అమర్ బాగి బయటకు వెళ్తారు. ఇంకా అప్పుడు లాన్లో గుప్తా గారు ఇంకా ఆరు ఉంటా ఉంటారు. పైనుంచి చిత్ర ఇంకా మను అలా చూస్తూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. దాన్ని చంపాను కానీ దాని ఆత్మని పంపించలేకపోయాను ఇంకా అనుకొని అప్పుడు చిత్ర అంటూ ఉంటుంది, ఇంకా పద్దెనిమిది రోజుల్లోనే వెళ్ళిపోతుంది కదా ఇంకెందుకు అని చెప్పి, ఆ పువ్వులు నాశనం చేస్తే వెళ్ళిపోతుంది స్వామీజీ చెప్పారు కదా అని చెప్పి అంటూ ఉంటుంది మను. అవును అని చెప్పి ఇంకా పువ్వులు ఎక్కడున్నాయని చెప్పి ఆ రూమ్లోకి వెళ్ళడానికి అని చెప్పి తాళాల గురించి ఎదుగుతూ ఉంటుంది. అమ్మ రూమ్లోకి వెళ్ళి మను ఇంకా మొత్తం అన్ని కబోర్డ్లు షెల్ఫ్లు అన్నీ తీ ఎతుకుతూ ఉంటుంది. ఇంకా ఆఖరికి కీస్ కనబడతాయి మనుకి. ఇంకా తెగ ఆనందపడుతూ ఆ కీస్ తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది. ఇంక అప్పుడే అమర్ ఇంకా బాగి ఇద్దరు కలిపి బయటికి వెళ్ళిన వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు. ఇంకా అలా నడుచుకొని వస్తూ ఉంటే ఆనందంతో మను కూడా వస్తూ ఉంటుంది. ఇంకా ఇలా వచ్చి అమర్ బాగి ఆ డోర్ దగ్గరికి ఇలా వచ్చిన వెంటనే చేతిలో కీస్తో ఎగరేసుకొని ఆనందంతో వస్తూ ఉంటుంది మను. ఇదంతా చూసి అమర్ షాక్ అయిపోతాడు. వాళ్ళ రూమ్లో నుంచి మను కీస్తో పాటు అడ్డంగా దొరికిపోతుంది. ఇంకా అమర్ ఏం చేస్తాడు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.